srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 363వ భాగం 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. నిన్నటి ఎపిసోడ్లో మానవ జీవిత లక్ష్యం ఏమిటి? ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి అని చెప్పుకున్నాం. ఆత్యంతిక దుఃఖ నివృత్తిని గురించి నిన్న ఎపిసోడ్లో చూసాం. ఇప్పుడు ఆ పరమానంద ప్రాప్తి ఎలా జరుగుతుందో, దుఃఖ నివృత్తి తర్వాత చేయవలసిన పని ఏంటో భగవంతుడు ఆదేశిస్తున్నాడు అన్నమాట. దేంట్లో 4వ శ్లోకంలో చెప్తున్నాడు. పరమానంద ప్రాప్తి కొరకు ఏం చెయ్యాలో 4వ శ్లోకంలో చెప్తున్నాడు భగవానుడు. ఏమన్నాడు? తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతాన నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్దే యతః ప్రవృత్తి ప్రసుతా పురాణి అంటున్నారు అర్జున. అసంగ శాస్త్రంతో సంసార వృక్షాన్ని ఖండించిన తరువాత వివేక వైరాగ్యంతో నిష్కాముడు విక్షేపరుతుడు రహితుడు అయినటువంటి సాధకుడు ప్రసిద్ధమైనటువంటి ఆ బ్రహ్మ పదవిని అన్వేషించాలి అంటున్నాడు. ఇప్పుడైతే అసంగం అనే శస్త్రంతో సంసారాన్ని ఖండించినాకంటే వైరాగ్యాన్ని చేపట్టి సంసార ప్రవాహం నుండి తప్పించుకున్న తర్వాత నిష్కాముడైనటువంటి విక్షేపరహితుడైనటువంటి సాధకుడు ఏం చేయాలంటే పరబ్రహ్మ పదవి కొరకై అన్వేషించాలి అంటున్నాడు. మరి ఆ పరబ్రహ్మ పదవి ఎట్టిది అంటావా వినవయ్యా, చెప్తున్నాను. ఈ మాయామైన సంసారానికి అధిష్టానమైనది, అధిష్టానం అది, అక్కడి నుంచే ఈ మాయామయ సంసారం పుట్టింది అంతే కదా. ఊర్ధ్వమూలం మదస్యాకం అశ్వత్థం ప్రాహురవ్యయం, ఊర్ధ్వమూలం అక్కడి నుంచి సంసారం వచ్చింది. ఈ మాయామయమైనటువంటి ఈ ప్రపంచానికి మూలం ఏంటంటే ఆ పరమపదము. అర్థమవుతుందా? కాబట్టి అధిష్టానం అది, అక్కడి నుంచి వచ్చిందనమాట ఈ సంసార వృక్షం. కాబట్టి వివేకులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వివేకులైన వారు ఆ బ్రహ్మ పదవిలో ప్రవేశించి, ఉప్పు బొమ్మ అంటే ఆ సముద్రపు అంతు చూస్తానని బయలుదేరి సముద్రంలో మునిగిందట ఉప్పు బొమ్మ. ఏమవుతుంది? కరిగిపోతుంది. మళ్ళీ తిరిగి వస్తుందా? ఆ సముద్రంలో లీనమైపోయినట్లుగా ఈ వివేకులైనటువంటి ఆ వారు ఆ బ్రహ్మ పదంలో ప్రవేశించి ఇంకా తిరిగి రారన్నమాట, కలిసిపోతారు అక్కడ. అర్థమవుతుందా? అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. బ్రహ్మలో లీనమైపోతారు అనమాట. బ్రహ్మపదాన్ని కనుగొనాలని పోయిన వారు బ్రహ్మలో లీనమైపోతారు. అనాదైనటువంటి సంసారానికి మూల కారణం ఎవడో అట్టి ఆది పురుషుని ఆశ్రయిస్తున్నాను నేను అనుకుంటూ నిశ్చయంతో వారు ముందుకు సాగుతారు. ఆ పదాన్ని, పరమ పదాన్ని నేను చేరుకుంటాను అన్నటువంటి గట్టి నిశ్చయంతో వీళ్ళు ముందుకి సాగిపోతారు.
తతఃపదం తత్పరిమార్గితవ్యం అంటే అనంతరం సాధకుడు పరమపదాన్ని అన్వేషించవలసి ఉంటుంది. సాధకు అంటే ఇక్కడ ఏంటంటే తతఃపదం తత్ పరిమా అంటే అనంతరం, దేని అనంతరం? ఈ సంసార వృక్షాన్ని ఛేదించిన అనంతరం ఈ సాధకుడు పరమపదాన్ని అన్వేషించవలసి ఉంటుంది అంటున్నాడు ఇక్కడ అనమాట. తతః అంటే అనంతరం అన్నాడు. తతః పదం, తతః అంటే అనంతరము, తరువాత అంటే అసంగశస్త్రంతో సంసార వృక్షాన్ని ఛేదించిన తరువాత వీడు ఈ సాధకుడు పరంపదానికి అన్వేషించి ముందుకి పోవాల్సి ఉంటుంది. అయితే ఆ సంసార వృక్షాన్ని ఛేదించడం కంటే ఇది కష్టమైన పని. కాబట్టే ఏంటి సంసార వృక్షాన్ని వైరాగ్యము వివేకాలతో ఛేదించవచ్చు, కానీ ఈ పరంపదాన్ని పొందడం ఉంది, ఇది ఇంకా రెండో భాగం చాలా కష్టమైన పని అనమాట. కాబట్టి భగవంతుని యొక్క ఆశ్రయం ఇక్కడ చాలా అవసరము. భగవంతుని యొక్క అనుగ్రహము ఈ పరంపదం చేరాలంటే ఈ సాధకుడికి చాలా అవసరం అన్నమాట. ఈశ్వరానుగ్రహం లేని వానికి మోక్షం అసలు లభించనే లభించదు. ఆ పరంపదాన్ని ఎప్పుడైతే ఈ విధంగా వీడు మోక్షాభిలాష పరంపదాన్ని చేరతాడో వాడు తిరిగి యద్గత్వా ఏమంటాడు, అద్గత్వా ననివర్తంతే, మళ్ళీ వెళ్ళివాడు వెనక్కి తిరిగి రాడు. యద్గత్వా ననివర్తంతే అంటే వెళ్ళివాడు వెనక్కి తిరిగి రాడు. ఇప్పుడు ప్రపంచంలో మనం ఏ దేశంలోనైనా ఒక చోటికి వెళ్ళామంటే తిరిగి మళ్ళీ వచ్చేది రావచ్చు, వచ్చేది ఉంటుంది. పోవడం అంటే పోక అంటే ఉంటుంది, రాక ఉంటుంది. కానీ ఇది మాత్రం ఈ పరంపదం చాలా విలక్షణమైనటువంటి ప్రదేశం. వెళ్ళే మార్గమే కానీ తిరిగి వచ్చే మార్గం లేదు. ఒక్కసారి అక్కడికి వెళ్ళిపోయినారంటే ఇంక తిరిగి వచ్చే కథే లేదనమాట. సత్యలోకం, బ్రహ్మలోకం, విష్ణులోకం, ఏ లోకాన్ని వెళ్ళని మళ్ళీ వాడు పుణ్యం క్షీణే పుణ్యే మర్త్యలోకే అని మళ్ళీ తిరిగి రావాల్సి ఉంటుంది, వెనుకకు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కానీ ఈ లోకానికి వెళ్ళిన వాడు మాత్రం తిరిగి వచ్చే ప్రశ్నే లేదు. ఇప్పుడు సముద్రం అంతు చూస్తానని బుడబడా బుడబడా పరిగెత్తినటువంటి ఉప్పు బొమ్మ సముద్రంలోనే లీనమైపోయి తిరిగి రాలేనట్టు ఆ పరమపదాన్ని నేను చూస్తానని ప్రయాణం చేసేటువంటి సాధకుడు పరమపదంలో కలిసిపోతాడు, ఇక తిరిగి వచ్చే పనే లేదనమాట. ఒక పిల్ల, కోడి పిల్ల అయిపోయిన పిల్లు మళ్ళీ తిరిగి గుడ్డు కాదు. ముత్యంగా తయారైన నీరు మళ్ళీ నీరుగా, ముత్యం కాస్త నీరుగా మారదు. అర్థమైందా? కాబట్టి చెట్టు విత్తనంలోంచి చెట్టు వచ్చేసింది మొలక, ఆ మొలక మళ్ళీ విత్తనం కమ్మంటే కాదన్నమాట. అలాగే బ్రహ్మ పదాన్ని పొందినటువంటి జీవుడు ఇక మళ్ళీ పునర్జన్మ లేదు, మళ్ళీ తిరిగి రాడు. ఏ చోటికి చేరినా తిరిగి రావడం అనేది ఉంటుంది, కానీ ఇక్కడికి పోతే మాత్రం తిరిగి వచ్చే పనే ఉండదు.
భగవంతుని యొక్క దయతో, గురువు యొక్క ఆశీర్వాదంతో ఆ పదవిని కానీ ఒక్కసారి కానీ అందుకుంటే చాలు, అవగాహన చేసుకుంటే చాలు, ఆత్మరూపంలో అనుభవిస్తే చాలు, ఆ పరంపదాన్ని తిరిగి జారడం అంటూ చ్యుతి అంటూ ఉండదు, అచ్యుతి చ్యుతి అంటూ ఉండదు. ఆ బ్రహ్మ పదవిని పదవి కోరేవారు భగవంతుని శరణాగతిని పొంది ప్రయత్నించాలి. అంటే భగవంతుని యొక్క కృప ఉంటేనే ఈ యొక్క పని సాధ్యం అవుతుంది. పురుషార్థంతో పొందేది కాదు ఇది. భగవంతుని అనుగ్రహం ఉంటే మాత్రమే ఈ యొక్క పరంపదాన్ని చేరగలడు. మన పురుషార్థం అంతా కూడాను అందుకు కావాల్సినటువంటి పూర్వ రంగాన్ని సిద్ధపరచుకోవడానికి, అధికారిత్వాన్ని చేకూర్చుకోవడానికి ఉపయోగపడుతుంది మన పురుషార్థాలన్నీ కూడాను. అంతేకాని భగవద్ అనుగ్రహం లేనట్లయితే వాడు పరంపదాన్ని చేరే అవకాశమే లేదు. కాబట్టి భగవద్ అనుగ్రహంతో పరమపదాన్ని అన్వేషించండి అని స్వామి మనకు చెప్తున్నాడు. మనం కూడా ప్రయత్నిద్దాం ఈ భగవద్ అనుగ్రహం కొరకు, ఆ పరంపదాన్ని అన్వేషించడం కొరకు. దానికంటే ముందు ఈ యొక్క సంసార వృక్షాన్ని ఛేదించేందుకు కావలసినటువంటి వైరాగ్యాన్ని, వివేకాన్ని మనం అందరం కూడాను సాధించేటువంటి దిశగా సాగుతామని ఆశిస్తూ రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.